జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మెడికల్ కోడింగ్ మీకు మంచి ఆప్షన్. వెంటనే కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate KV Ramarao గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, గృహహింస చట్టం ఆడవాళ్ళు ఎక్కువగా అత్తమామలపై, భర్తలపై ఉపయోగించే చట్టం అని చెప్పొచ్చు. అండ్ అంతేకాకుండా వీటి ద్వారా కొంతమంది న్యాయం జరిగింది, కానీ కొంతమంది దీన్నే తప్పుగా ఉపయోగించుకునే ఆడవాళ్ళని ఎంతోమందిని చూసాం. ఇదే తరహాలో అత్తమామల్ని కోడలు కానీ వేధిస్తే అత్తమామలు ఏం చేయాలంటారు, కట్టుకున్న భర్త ఏం చేయాలంటారు? ఇదే తరహాలో చూసుకుంటే భర్త కానీ అత్తమామలు కానీ ఎవరన్నా వేధిస్తే భార్యకి గృహహింస చట్టం అనేది ఉంది. భర్తకి అత్తమామలకి ఏం చట్టం ఉంది? అసలు ఏం చేయాలి వాళ్ళు?
సంజయ్ గారు, ఇది నయా ట్రెండ్. ఇప్పుడు ఈ యొక్క గృహహింస అనేది పాత రోజుల్లో మీరు అన్నట్టు చాలా ఉపయోగపడ్డది. అత్తమామలు, ఆడపడుచులు, వాళ్ళ తోటి కోడళ్ళు, ఇట్లా బంధువులంతా కూడా కొత్తగా కాపురంగా పోయిన ఆడపిల్లని ఇబ్బంది పెట్టేవారు, నరకయాతన చేసేవారు, ఆమె కాపురం చేయనిచ్చేవాళ్ళు కాదు, ఆమెను చేయరాని పనులు చేపించేవాళ్ళు, ఆమె భర్తతో సుఖంగా ఉండనిచ్చేవాళ్ళు కాదు, నానా దుర్భాషలు అనేవాళ్ళు, ఇబ్బందులు పెట్టేవారు. మన సినిమా ఫక్కీలో చూస్తే వాళ్ళు ఏ స్థాయికి పోయారంటే, కట్నం, అధిక కట్నం తీసుకురాకపోతే నిన్ను ఏదైనా చేస్తాం. పాత రోజు సినిమాలు అయితే కిరోసిన్ పోసి చంపేవారు, ఇంకా హింసలు పెట్టేవాళ్ళు.
అబ్బా.
కోడల్ని ఎక్కడ దాకా తీసుకెళ్లారు అంటే పండగలకి, పబ్బాలకి, ఫంక్షన్స్కి వాళ్ళ అమ్మ వాళ్ళ తరపు నుంచి ఏ రిలేషన్స్ లేకుండా కట్ చేసేవాళ్ళు. ఇలాంటి వేధింపులన్నీ జరుగుతున్నప్పుడు మన చట్టాల్లో గృహహింస కింద 498 కింద ఒక మహిళకి, ఒక గృహిణికి, పెళ్ళైన వివాహితకి దొరికిన ఒక అస్త్రం ఉండేది. అప్పుడు ఎవరైతే అత్తమామలు వేధిస్తారో, వాళ్ళ ఆడపడుచులు వేధిస్తారో వాళ్ళపై ఈ కేసులు పెట్టి వాళ్ళని కోర్టుకి ఈడ్చి వాళ్ళకి శిక్షలు పడేలా, వాళ్ళకి అసలు నాన్ బెయిలబుల్ కేసులు పడేలా ఆ రోజుల్లో నడిచినాయి.
ఓకే.
ఇప్పుడు నయా ట్రెండ్ ఎట్లా మారిందంటే అంతా న్యూక్లియర్ ఫ్యామిలీ వచ్చింది, పిల్లలంతా చదువుకున్నారు, ఉద్యోగాల పేరుతో పై స్థాయిలో వెళ్ళిపోతారు, జాబ్స్ చేసుకుంటారు, అత్తమామలు ఎండ ఉంటారు, కొడుకు కోడలే సిటీస్లో ఉంటారు, జాబులు చేసుకుంటారు.
యా. అవును అవును.
మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే అత్తమామలని వాళ్ళ తరపున వాళ్ళని ఈ కోడళ్ళే వేధిస్తున్నారు, దీనికి మార్గం ఏంటి?
ఎస్, ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు చూసుకుంటే అత్తమామలు కానీ కట్టుకున్న భర్త కానీ ఇలాంటి వేధింపులు గురి చేస్తే ఈ సెక్షన్లు చూపించి బెదిరించే వాళ్ళని చూసాం, సెక్షన్లు ఫైల్ చేసి కోర్టుల చుట్టూ తిప్పే వాళ్ళని చూసాం. ఎక్కడో అమాయకంగా ఉన్న వాళ్ళు మాత్రం తప్పదు అని చెప్పేసి అనుభవించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఇదే తరహాలో చూసుకుంటే అత్తమామల్ని వేధిస్తున్నారు, కట్టుకున్న భర్తని వేధిస్తున్నారు. ఏం చేయాలంటారు? ఏ సెక్షన్లు ఉన్నాయంటారు వీళ్ళకి?
సంజయ్ మనకి ఒక 10 సంవత్సరాల క్రింద నుంచి దాదాపుగా ఏదైతే మారుతున్న కాలం వేగంలో ఏమైపోయిందంటే, అమ్మాయిలు చదువుకుంటారు, అబ్బాయిలు చదువుకుంటారు, మనం లోతుగా పోతే అమ్మాయిలకి కన్నా తల్లిదండ్రులు ఎలాంటి ఫీడింగ్ ఇస్తారంటే, ఎలాంటి అసలు ఆలోచన చేస్తారంటే, నా కూతురికి ఆడపడుచు ఉండకూడదు, నా కూతురికి పెళ్లి చేసుకున్నాడు ఒకడే కొడుకు అయి ఉండాలి.
అత్తమామలు ఉండకూడదు.
అత్తమామలు పోతే ఇంకా సంతోషం. ఒకవేళ అత్తమామలు ఉన్నా వాళ్ళకి వీళ్ళకి రిలేషన్ ఉండద్దు.
<laughs>
అత్తమామలు ఏడనో విలేజ్లో ఏడనో వాళ్ళు సపరేట్ ఉండాలి. ఇంకా అవసరమైతే వాళ్ళు అనాథాశ్రమంలో వేసినా పర్లేదు.
ఓవరాల్గా వాడు అనాథయ్యి ఉండాలి, కోట్ల ఆస్తి ఉండాలి.
ఓవరాల్గా ఇప్పుడున్న ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే, వాళ్ళకి కొడుకుంటారు, వాళ్ళకి కోడలు వస్తున్న ఆలోచన లేదు. నా కూతురు సుఖంగా ఉండాలి, నా కూతురికి ఆడబిడ్డ నుంచి కానీ అత్తమామల నుంచి కానీ వాళ్ళ కుటుంబం నుంచి కానీ రిలేషన్ ఉండద్దు, వాళ్ళ సేవలు చేసే కల్చర్ లేదు. అసలు సేవలు ఎవరు చేస్తారు? సేవలు చేసే టైం అయిపోయింది. పాత రోజుల్లో సేవలు,
ఓవరాల్గా ఒక ఆస్తి ఉన్న అనాథ కావాలంటారు.
ఆస్తి ఉండాలి, అత్తమామలు ఉన్నా వాళ్ళైనా అనాథాశ్రమంలో వేసేటట్టు ఉండాలి, వాళ్ళకి సేవ చేయడానికి నా కూతురు అవసరం లేదు.
<laughs> ఓకే.
ఆ కల్చర్ పోయి ఇంకా ఎక్కడికి పోయిందంటే రివర్స్, పెళ్ళైన తెల్లారి నుంచే వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళ బంధాలు కట్ చేస్తారు. సరే, యాజ్ ఏ మొగోడుగా చెప్పకూడదు కానీ వీడు తాళి కట్టి ఆమెకి తాళి కడుతుండు కానీ వీడి తాళి కట్టుకొని వీడే జైలు జీవితం అనుభవిస్తాడు మగాడు. ఎక్కడ దాకా కల్చర్, వాళ్ళని ఏదైనా చేయొచ్చు అనే స్థాయికి అయిపోయింది. అయితే మన ఇండియన్ చట్టాల ప్రకారం మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇన్ కేస్ కోడలే ఇట్లా ఇబ్బంది పెడితే, చాలా ఉన్నాయి దీంట్లో కూడా, కోడలు కనుక ఈ రకంగా ఇబ్బంది పెడుతుందని తెలిస్తే వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం కూర్చొని మాట్లాడుకోవాలి ఫస్ట్.
ఎస్, అవును.
ఎవరైతే పెళ్లి కుదిరించారు, ఇంకో ఇలా నడుస్తుంది, సరే వాళ్ళు దూరంగా ఉంటారు, వాళ్ళు జాబులు చేసుకుంటారు, మన కుటుంబంలో కూడా ఫంక్షన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, కొన్ని విలేజ్ల్లో దేవుళ్ళకు సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి, వీటికి రావట్లేదు, మా బాబుని రానియట్లేదు, వచ్చిన మా కుటుంబాల్లో మా వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతుంది, మీ కూతురు ఇలా బిహేవ్ చేస్తుందని వాళ్ళ పేరెంట్స్కి మీడియర్స్కి చెప్పుకోవాలి.
అవును. ఓకే.
చెప్పుకున్నా వినకపోతే తర్వాత యాక్చువల్గా ఏ కొడుకు కోడలికి ఎవరైతే తండ్రి ఆస్తి ఉంటుంది కదా, ఆస్తి కూడా నేను ఇవ్వననే రైట్ ఉంది.
అవును. అవును. ఓకే.
ఎవరైతే ఓనుగా సంపాదించుకుండో కోడలికి కానీ కొడుకు కానీ చెప్పాలి, నువ్వు మమ్మల్ని చూడకపోయినా మా కుటుంబాన్ని పట్టించకపోయినా నా ద్వారా నేను స్థిరాస్తి సంపాదించిన ఆస్తిలో మీకు చిల్లి గవ్వ ఇవ్వను, అవసరమైతే అనాథాశ్రమంకి ఇస్తానే రైట్ కూడా ఈ తల్లిదండ్రులకు ఉంది, అత్తమామలకు ఉంది.
ఉందంటారు.
మీ భాషలో బలవంతం రాసిన హక్కు లేదు.
ఓకే. బలవంతంగా రాయించుకునే హక్కు వాళ్ళకి లేదు, రాసే హక్కు వీళ్ళకి లేదు.
ఇన్ కేస్ తాత తండ్రుల నుంచి వచ్చే ఆస్తి ఉంటుంది కదా, వారసులుగా అది సంక్రమిస్తుంది
ఓకే. కానీ అది కూడా తదనంతరమే కదా అది.
తదనంతరమే. మీరన్నట్టు నిజంగా ఆ కోడలు ఇబ్బంది పెడుతుంది, భర్తను ఇబ్బంది పెడుతుంది, అత్తమామలు ఇబ్బంది పెడుతున్నప్పుడు అత్తమామలు గనుక మమ్మల్ని కొడుకు కోడలు ఇబ్బంది పెడుతున్నారని కోర్టుకు పోతే ఇన్ కేస్ ఆ కొడుకు కూడా సహకరిస్తే, కొడుకు కూడా నా భార్య నన్ను ఇబ్బంది పెడుతుంది, మా తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతుంది, అవసరమైతే డైవర్స్ కోరే రైట్ కూడా మగవాడికి ఉంది.
ఓకే, ఇదే కారణం చూపించంటారు. ఓకే.
మనకున్న 10 రకాల గ్రౌండ్స్లో ఒకవేళ ఆ ఆడది తప్పు చేస్తే, ఆ యొక్క పెళ్లి కూతురు ఆ కోడలు తప్పు చేస్తే డైవర్స్ కూడా ఇవ్వచ్చు.
మరి అలాంటి సందర్భంలో కూడా మెయింటెనెన్స్ తీసుకుని హ్యాపీగా వెళ్ళిపోతారు కదా సార్ అలాంటి వాళ్ళు.
అసలు ఆమెకి మెయింటెనెన్స్ తీసుకుని పోతే మెయింటెనెన్స్ కాదు కదా జీవితం. భర్త వదిలేసిన ఆడకూతురు జీవితం సమాజంలో ఎలా ఉంటుంది?
అవును.
అది ఒక రకంగా నరకమే. అయితే మన చట్టాలు బలంగా ఉన్నాయనేది మెసేజ్ పోక, లేకపోతే మన కుటుంబాల్లో ఇలా జరుగుతున్నప్పుడు, ఒక కోడలు ఇలా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ ఇబ్బందులు భరిస్తారు తప్ప ఇలాంటి ఇబ్బందులు జరగకూడదని నాలెడ్జ్ చాలామందికి లేక ఆ కోడలు పెట్టే అసలు ఒక రకంగా గృహహింస అత్తమామలకి, అత్తమామల కుటుంబానికి, వాళ్ళ ఆడబిడ్డకి, వాళ్ళ కుటుంబాలందరూ అనుభవిస్తున్నారు.
ఓకే. అవును.
సమాజంలో ఏమైందంటే నా కోడలు ఇబ్బంది పెడుతున్న సమాజానికి చెప్పుకోలేరు, చెప్పుకుంటే ఇంకా పరువు పోద్దని.
Yes, exactly.
ఇలాంటి ఇబ్బంది ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది. ఇదే నడుస్తుంది ఇప్పుడు, నడిచేదే ఇది.
ఓకే.
ఒకప్పుడు ఆడకూతురు కోడలు అత్తగారింటికి పోతే ఇబ్బంది పడని చెప్పుకునే మాట ఇప్పుడు 99% కోడలని కొడుకు యొక్క కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడుతుంది.
ఇబ్బంది పడుతుంది. అబ్సల్యూట్లీ.
ఇది ఎప్పటికీ మంచిది కాదు. ఆ కోడలు కూడా ఈ టైపు తానేదో ఎంజాయ్ చేస్తున్నా, నా తల్లిదండ్రులు, నా అక్కలు, లేకపోతే మా సంబంధించిన కుటుంబాలు ఫీడింగ్ ఇచ్చిన ఫీడింగ్ ప్రకారం నేను నాటకం ఆడుతున్నా అనుకుంటే ఆ కుటుంబం కలిసి ఉన్నా కూడా అదంతా నాటకమే. దానివల్ల వాళ్ళ మనసుల్లో ప్రేమ ఉండదు, ఆప్యాయత ఉండదు, ఎప్పుడు కోపాలే ఉంటాయి.
అవును.
ఈ కల్చరు ఆ కోడళ్ళు కూడా మారాల్సిందే.
ఎగ్జాక్ట్లీ.
భర్త కుటుంబం, తన కుటుంబం, తన యొక్క అన్న, తన యొక్క అక్క చెల్లెలు అందరూ కలిసి ఉండాలని కోరుకోవాలి తప్ప ఏదో నేను కోడలకు వచ్చినా నేను చక్రం తిప్పుతా, తాళం నా చేతిలో ఉంది, నా మొగుడు కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడాలా, ఈ టైపు శాడిజం వల్ల ఆమె పొందే గొప్ప ఏం లేదు, ఆమె మానసిక తృప్తి ఏముండదు రాదు.
అవును.
భర్తలో నువ్వు ఆర్టిఫిషియల్ లవ్ చూస్తావు, భర్త నీ పట్ల ప్రేమగా ఉండడు. భర్త ఎప్పుడు కోరుకుంటాడంటే తన కుటుంబం, తన తల్లి, తండ్రి, తన చెల్లి, అన్న, అందరూ అన్ని కుటుంబాలతో కలిసి ఉన్నప్పుడే ఆ భర్త కూడా నీతో ప్రేమతో అన్యోన్యంతో ఉంటాడు.
ఎస్.
ఆ ప్రేమ నీలో, నీ కుటుంబంలో, నీ పిల్లల్లో కల్చర్ పెరగాలంటే కలిసి ఉంటేనే కుటుంబం.
యా.
లేదంటే భర్త కానీ భర్త తరపున వాళ్ళు కానీ ఆమెకు డైవర్స్ కూడా ఇవ్వచ్చు.
అండ్ ఎగ్జాక్ట్లీ ఇదే తరహాలో చూసుకుంటే బయట సందర్భంలో ఆడవాళ్ళు వేధింపులు గురి చేస్తే భర్త సూసైడ్ చేసుకోవడం కానీ, లేకపోతే వాళ్ళు వేధిస్తే భార్యలు సూసైడ్ చేసుకోవడం కానీ జరుగుతుంది. వాళ్ళకి చట్టాలు ఉన్నట్టే వీళ్ళకి కూడా చట్టాలు ఉన్నాయి. లీగల్గా చూసుకుంటే ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఉంది. కానీ పరిష్కారం గురించి ఆలోచించకుండా ప్రతి ఒక్కరు సూసైడ్ వైపు అడిగేస్తున్నారు. ఇలాంటి ధోరణి మార్చుకోవాలని చెప్పేసి ఇలాంటి వీడియోలు అనేది మేము అవేర్నెస్గా చేస్తూ వస్తున్నాం. ఇందులో ఎవరిని తప్పు పట్టాలని లేదు. మంచిగా ఉండే ఆడవాళ్ళు ఉన్నారు, ఇలా వేధించే ఆడవాళ్ళు ఉన్నారు. వేధించే వాళ్ళ కోసమే ఈ వీడియో ఒక గుణపాఠం లాగా, ఒక హెచ్చరికలా అవ్వాలని కోరుకుంటూ చేసిన వీడియో ఇది. And thank you very much. నమస్తే సార్.
రైట్ సంజయ్.